ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం నందు వైయస్సార్ ఆసరా నాలుగో విడత వారోత్సవాలను డ్వాక్రా మహిళలు ఘనంగా చేసుకున్నారు. ఈ వారోత్సవాలకు ముఖ్య అతిథిగా మైదుకూరు శాసనసభ సభ్యులు శ్రీ వెంకటపల్లె రఘురామిరెడ్డి, మండల అధ్యక్షుడు వీరనారాయణ రెడ్డి, జెడ్పీటీసీ సభ్యుడు రామగోవిందరెడ్డిలు హాజరయ్యారు. వీరికి డ్వాక్రా మహిళలు తమ సంతోషాన్ని పూల వర్షంతో చూపించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల మధ్య రాష్ట్రం ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు ప్రజలకు తీసుకెళ్లడంలో అన్ని రంగంలోనూ వివోఏల వ్యవస్థ చురుగ్గా పాల్గొని వాటి ఫలితాలను అందించే విధంగా పాల్గొనడం జరుగుతుందని, వైయస్సార్ ఆసరా వారోత్సవాలను పండుగ వాతావరణం నెలకొల్పడానికి అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ ప్రకాష్ రావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేల మంది మహిళలు రాష్ట్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను అనుభవిస్తున్నామని, వాటిలో భాగంగా జగనన్న చెప్పినటువంటి రుణమాఫీని నాలుగో విడత మేము తీసుకుంటున్నామని ఈ సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శాసనసభ సభ్యులు రఘురామిరెడ్డి మాట్లాడుతూ జగనన్న అందించేటువంటి సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి అందుతున్నాయా లేదా అని వివరించి ఏ ఒక్క కుటుంబం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు తీసుకోలేదు అనేటువంటి మాట వైయస్సార్ గడప గడపలో వినడం జరిగిందని తన సంతోషాలను వ్యక్తపరిచారు. అదేవిధంగా సందర్భంగా ఎంపీపీ వీరనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన జగనన్న అని, అటువంటి వారిని ఆదరించడంలో ఏమాత్రం మనం వెనుకడుగు వేయొద్దని వచ్చినటువంటి వేలాది మంది మహిళలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. విశిష్ట అతిథిగా వచ్చినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆనంద నాయక్ మహిళలు తమ యొక్క జీవనోపాధిని పెంచుకొని వైయస్సార్ ఆసరా, వైయస్సార్ చేయూత, జగనన్న తోడు ఇవే కాక పాడి పరిశ్రమలు కూడా పెట్టి ప్రతి ఒక్క మహిళ అంచెలంచెలుగా ఎదగాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా నాలుగో విడత వైయస్సార్ ఆసరా మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయల మెగా చెక్కును ఆయన విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి డిఆర్డిఏ వెలుగు ఏరియా కోఆర్డినేటర్ శ్రీ హరి హరప్రసాద్, శ్రీనిధి మేనేజర్ గూగుడు మరియు మండలంలోని ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, స్థానిక సర్పంచులు, సీసీలు, వెలుగు సిబ్బంది, కార్యకర్తలు, వేలాది మంది మహిళలు పాల్గొని ఘన విజయ పతాకాన్ని ఎగరవేశారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
సుస్వాగతం. అలాగే ఎం రామగోవింద రెడ్డి గారికి, డిప్యూటీ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే సర్పంచ్ అందరూ, డిప్యూటీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే గౌరవనీయులు మన మా మా డిఆర్డిఏ పిడి మా డిఆర్డిఏ పిడి సార్ గారు, మా లీడరు, మా ఫిలాసఫర్, మా టీం లీడర్ గౌరవనీయులు శ్రీ ఆనంద నాయక్ సార్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ కుటుంబం మాట చెప్తే మడమ తిప్పని కుటుంబం. ఏ రోజు ఆ రోజు పాదయాత్రలో మీ డ్వాక్రా రుణాలంతా వడ్డీతో సహా నాలుగు దఫాలుగా అమౌంట్ ఇస్తానని చెప్పి ఆ కార్యక్రమాన్ని నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా మీ అందరూ సంతోషం చూస్తుంటే మీకు ఎన్ని ఇబ్బందులున్నా, కరువు వచ్చినా, కరోనా వచ్చినా, ఈ రాష్ట్రంలో జీతాలు ఇవ్వలేకున్నా, కొద్దిగా టైం అయినా మీకు చెప్పిన మాట ప్రకారం బట్టి నాలుగు విడతలు మనకు మన ఓన్లీ మన జిల్లాకైతే ఎన్ని ఇరవై ఐదు కోట్లు, మొత్తం రాష్ట్రం అయితే ఇరవై ఐదు వేల కోట్లు, మన మండలం అయితే పన్నెండు కోట్లు, పన్నెండు కోట్లు నాలుగు విడతలుగా మూడు కోట్ల చిల్లర ప్రతి ఒక్క సంవత్సరం. ఇది నాలుగోది. నాలుగు సార్లు మాట చెప్పిన ప్రకారం మాత్రమే డేటుకు ఇచ్చే ముఖ్యమంత్రి ఎవరు లేరు. దయవుంచి మనం చేయాల్సింది ఒకటే, మనం పిల్లలకు చదువులకు పంపించి పుస్తకాలు మొత్తం తిండి అన్ని పెట్టి అమ్మఒడి పథకమని మీకు పదహైదు వేల రూపాయలు ఏ ప్రభుత్వం చేయరు. ఇవాళ వరకు కులం చూడడం లేదు, మతం చూడడం లేదు.
మన జెడ్పీటీసీ గారికి, మండల ప్రెసిడెంట్ గారికి, మా ఏపీఎం, మా భీమఠం అన్ని బిల్డింగ్స్ అలా ఉంటే మనం అభివృద్ధి డెవలప్మెంట్ పోతుంటాం. కాబట్టి భీమఠం అంటే ఎప్పుడు బ్యాక్వర్డ్నెస్ బ్యాక్వర్డ్నెస్ అంటారు, బ్యాక్వర్డ్ ఏరియాలో అని అంటాం. కానీ ఇప్పుడు చూశాను ఇలాంటి ఒకే దగ్గర సమూహం ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఎంపీడీ ఆఫీస్ కానీ ఆల్ ఆఫీసులు ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతున్నాయి. కాబట్టి ఇంకా ముందు ముందు డెవలప్ కావాలి. మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తూ స్థానిక శాసనసభ్యులు రఘురామరెడ్డి గారికి, అలాగే జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, జిల్లా వివిధ మండలాల నుంచి వచ్చిన సర్పంచెస్కి, ఎంపీటీసీస్కి, పత్రికా విలేకరులకి, అలాగే మా మహిళా సోదరి మనులకి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇందాకే చెప్పారు మన ఎంపీపీ గారు చెప్పారు ఏమేం డెవలప్మెంట్ చేస్తున్నాం, ఎలా ఉండాలనేసి. అలాగే ఇందాకే మా మనమ్మ చెప్పింది, ఆమె కూడా ఏమేం స్కీమ్ మనం లబ్ధి పొందామో, ఎలా అభివృద్ధి చెందుతున్నామో, ఏ రకంగా ఉపయోగించుకుంటున్నాం అనేసి ఆమె చెప్పింది. చాలా సంతోషమ్మా. ఎందుకంటే ఈ వెనుకబడిన గ్రామాల్లో, మండలాల్లో ఇంకా అభివృద్ధి కావాలి. అందుకోసమే నేను మంచి డైనామిక్ ఆఫీసర్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రకాష్ లాంటి వాళ్ళు ఏపీఎంస్ ఉంటే ఇక్కడ ఇంకా, ఎందుకంటే పేదలు నిరుపేదలు ఇంకా కొద్దిగా అప్లిఫ్ట్ తీసుకురావడానికి అవకాశం ఉంటుందనేసి చేస్తూ, అందుకోసమే ఈ ఆసన ప్రోగ్రామ్ కానీ, చేయూత కానీ, సున్నా వడ్డీ కానీ, ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని, ప్రతి ఒక్క డబ్బుల్ని సద్వినియోగం చేసుకుంటూ మీ కుటుంబాలకి అలాగే మీ జీవన ప్రమాణాన్ని పెంచుకోవాలి, ఇంకా అభివృద్ధిలో రావాలని, ఇంకా కావాలంటే చేతులు ఇంకా మీకు ఏమి కావాలి అది కోరుకోవాలి. సార్ ఇదిగో మా ఇదో రెండు వేలు ఇరవై వేలు వచ్చింది ఆసరా చేయూత, ఇదిగో ఆ బ్యాంక్ వారిని చెప్పేసి మాకు కానీ లోన్ ఇప్పించండి అని ఆ రకంగా రావాలనేసి, అలాగే రోజు రోజుగా అభివృద్ధి చెందాలనేసి మా మహిళలందరికీ ఈ చూస్తా ఉంటే చాలా ఆనంద ఆనంద ప్రభావంలో ఉన్నట్టు ఉన్నారు. కాబట్టి ఇంకా ఈ ఏరియాని అభివృద్ధి కావాలి, మీరు కూడా ఇంకా సపోర్ట్ ఇవ్వాలనేసి మా మహిళలకి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ఏపీఎంసీకి, మండల సమాజాలకి, మా జిల్లా అధ్యక్షులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నానండి.
చెప్పేసి మాట చెప్పాడు. ఎన్నికల ముందు ఇది చెప్పింది, రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రి అయినా కాదు ముందే చెప్పాడు. చెప్పిన మాట ప్రకారము ఆ రోజు ఉన్నటువంటి మొత్తం వచ్చేసి ఇరవై ఐదు వేల ఏడు వందల పదకొండు కోట్ల రూపాయలు మీరు బాకీ ఉన్నారు బ్యాంకులకు. ఇరవై ఐదు వేల చిల్లర కోట్లు బాకీ ఉన్నారు. మరి ఆ డబ్బంతా కూడా నాలుగు విడతలు కడతానన్నాడు. నాలుగు విడతలు కడతానన్నాడు. మూడు విడతలు మీ అకౌంట్ పడిపోయింది కూడా. మొదటి సంవత్సరం ఆరు వేల మూడు వందల పంతొమ్మిది కోట్లు కట్టాడు. ఆరు వేల మూడు వందల పంతొమ్మిది కోట్లు, ఈ ఐదు కోట్లు పది కోట్లు కాదు, ఆరు వేల మూడు వందల పంతొమ్మిది కోట్లు కట్టాడు. రెండో సంవత్సరం మళ్ళా ఆరు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు మళ్ళీ మీ అకౌంట్లో వేశాడు. రెండో సంవత్సరం ఆరు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు. మరి మూడో సంవత్సరం ఆరు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు మీ అకౌంట్ బ్యాంకులు పడింది. మరి ఈరోజు ఆరు వేల మూడు వందల తొంభై ఒక్క కోట్లు మీ రుణాలంతా కూడా బ్యాంకులు వేసి ఒక్క రూపాయి బాకీ లేకుండా వడ్డీ మొదలు కట్టేటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి ఎవరా కాదా మీరు ఆలోచించుకోండి. మరి చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు, ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు, ఏం చేశాడు? ఒక్క దఫా మీరు బేరీ చేయండి. ఇది కరెక్టే కాదు మీకు తెలుసు, ఆయన చెప్పిన మాటలే చెప్తున్నాను. మరి మన మన నియోజకవర్గానికి వస్తే దాదాపు నాలుగు విడతలో మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది గ్రూపులు ఉంటే ఇరవై ఆరు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు. మరి మీ మండలానికి వస్తే ఇప్పుడే చెప్పారు మన వాళ్ళు, ప్రతి సంవత్సరం మూడు కోట్ల చిల్లర వేశాడు. నాలుగో విడత కూడా ఈరోజు కూడా మూడు కోట్ల చిల్లర డబ్బులు మళ్ళీ మీ అకౌంట్ పడతా ఉంది. మరి మొత్తం సోమవారం బ్యాంక్ రేపు ఆదివారం సోమవారం బ్యాంక్ అంతా క్యూ ఉంటారు అనుకుంటా. నేను ఒకసారి ఇట్లే ఆసరా ప్రోగ్రాం అయిపోయిన తర్వాత కాజీపేటకి వెళ్తా ఉన్నా. బ్యాంక్ దగ్గర దాదాపు నాలుగైదు వందల మంది క్యూలో ఉంటారు. ఏమి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే బ్యాంక్ వచ్చిన డబ్బులు డ్రా చేసుకుంటాను.
మరి ఇవన్నీ ఎందుకు కదా కూర్చోబెట్టాను? ఇది ఒకటే కాదు, చెప్పిన మాట ఏది కూడా ఇచ్చిపెట్టకుండా చేశాం. మీ పిల్లలు బడికి పంపించండి చాలు, మీ పిల్లలు మీరు బడికి పంపించాలి, బాధ్యత మీ బాధ్యత, మీ పిల్లలు చదివించుకునే బాధ్యత. మీరు ఊరికి బడికి పంపించండి, ఆ పిల్లలకి కావాల్సిన బుక్స్ అన్ని నేను ఇస్తా, వాళ్ళు మధ్యాహ్నం భోజనం నేను పెడతా, కాలం కొనుక్కునే బూట్లు నేను ఇస్తా, అన్నీ నేను సమకూరుస్తా. మీ పిల్లలు బడికి పంపించండి చాలు.